andhrapradesh లోని ఒక సంచలన వార్త అయితే ఈరోజు బయటపడ్డది. ఆ సంచలన వార్త ఏంటంటే, అనంతపురం జిల్లాలోని పోలీసులు ఒక వ్యక్తిని అయితే కాల్చారు. అదే అన్ఎక్స్పెక్టెడ్గా కాల్చారని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. అసలు ఏమైంది అనే విషయాలు ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. సో అదేంటంటే, అనంతపురం జిల్లాలోని ఇద్దరు వ్యక్తులు స్నేహితులు మాట. ఇద్దరు కూడాను మద్యం తాగుదామని చెప్పేసి అనంతపురం ఒక మంచి ప్రాంతం ఏదో దూరంగా అనంతపురానికి కొంచెం అవుట్కట్లోకి వెళ్ళి వాళ్ళు మద్యాన్ని సేవించారు. ఇద్దరు కూడా మాటలు మాటలు గట్రా మాట్లాడుకున్నారు. మన ఇద్దరమయంగా ఏం వివాదాస్పదం వచ్చిందో తెలియదు కానీ ఒకరికొకరు దాడి చేసుకున్నారు. సో దీంట్లో దాడి చేసుకున్న దాంట్లో ఒక వ్యక్తి అతన్ని బాగా కొట్టాడనమాట. ఆ వ్యక్తి కొట్టిన వ్యక్తి పేరు రాజా, కొట్టించు పెట్టుకున్న పేరు అజయ్. సో రాజా విపరీతం కొట్టడం వల్ల అజయ్కి విపరీతమైన దెబ్బలు తగిలాయి. సో దీంతో ఆ నైట్ అక్కడి నుంచి వాళ్ళు ఏదో ఏదోలాగా ఆ రాజా నుంచి తప్పించుకుని అటు వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజు అంటే ఈ రోజు ఈ రోజు పోలీస్ స్టేషన్లోని ఎవరైతే సిఐ శ్రీకాంత్ గారు ఉన్నారో అనంతపురం అక్కడ పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్, ఆయన కంప్లైంట్ చేస్తే ఆయన రంగంలోకి దిగి ఆ నిందితుడిని పట్టుకుందామని చెప్పేసి ఈ రాజా అనే వ్యక్తి ఎక్కడున్నాడో వెతుక్కుంటూ వెళ్ళాడు అనమాట. సో ఆయనకి రాజా ఎక్కడున్నాడో సమాచారం ఆయనకి అందింది. అందగానే సిఐ శ్రీకాంత్ అక్కడికి వెళ్ళాడు, అతని సిబ్బంది తీసుకుని వెళ్ళాడు. సో అక్కడ రాజా ఎప్పుడైతే సీఐని చూశాడో అక్కడి నుంచి ఎస్కేప్ అవడానికి అయితే ప్రయత్నించాడు. అటువంటి క్రమంలోనే సీఏ గారు ఆయన సిబ్బంది మొత్తం అందరూ కూడాను అతను పట్టుకోవడానికి ప్రయత్నించే టైంలోనే ఈ రాజా అనే వ్యక్తి సీఏ గారి మీద దాడి చేశారన్నమాట. దాడి చేసి భుజం మీద కత్తితోటి పొడవడంతో సీఏ గారికి భుజం మీద దిగింది. దిగినా ఉన్నాయి సీఏ గారు అతని కాలు మీద కాల్చారన్నమాట. కాలు మీద కాల్చి ఏమన్నా అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. సో అతను ఆ వ్యక్తి అంతకు ముందు ఇద్దరిని గాయపరిచారని చెప్పి సీఏ గారికి ఒక కంప్లైంట్ కూడా వచ్చిందంట. అంటే ఇతను గంజాయి తాగాడంట. నిన్న రాత్రి నుంచి ఈ రోజు కూడా గంజాయి తాగుతూ విపరీతంగా ఊగుతూ తూగుతూ ఎవరు కనిపిస్తే దాని మీద దాడి చేస్తూ ఉన్నాడంట. అటువంటి వ్యక్తిని పట్టుకోవడానికి సీఐ శ్రీకాంత్ చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ ఆ ప్రయత్నాలు ఎదురుదాడి తిరగడం వల్ల ఈయన తుపాకీతో రక్షణ కోసం అయితే నేను కాల్చాను, సెల్ఫ్ డిఫెన్స్ కోసం అయితే నేను కాల్చాను తప్ప నిజంగా ఆయన చంపడం కాదని చెప్పేసి కాల్ మీద కాల్చని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడనమాట. సో ఇది andhrapradesh లో పెద్ద దుమారం రేపుతుందన్నమాట. పోలీసులు అలా ఎలా కాల్ చేస్తారు, అది ఒక రకంగా ఎన్కౌంటర్ కదా, ఎలా కాల్స్తారని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా దీని మీద దుమ్మేస్తూ ఉన్నాయి. సో రాబోయే రోజుల్లో సో రేపు లేదా ఎల్లుండు దీని మీద క్లారిటీ వస్తుంది. పోలీసులు క్లియర్గా అయితే దీన్ని మీడియా ముఖంగా చెప్తారు అది ఎలా జరిగింది ఏంటి అన్నది. ఎందుకంటే ఒక నిందితుడిని పట్టుకున్న టైం అయితే ప్రతిదాడి అయ్యింది కాబట్టి సీఏ గారు ఆయన నుంచి తప్పించుకోవడానికి తన రక్షణ కోసం అయితే ఇది చేశాడని చెప్పి చెప్తా ఉన్నాడు. సో మరి రాబోయే రెండు మూడు రోజుల్లో మరి దీని మీద ఎటువంటి క్లారిటీ వస్తుందో చూడాలి. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank for watching friends.